వరంగల్ జిల్లాలోని ఐనవోల్లో ఉన్న మల్లికార్జున స్వామి గుడికి వెళ్ళినాము. ఎందుకంటే స్వయంభు శివరూపమైన ఈ మల్లికార్జున స్వామి దేవాలయము చూడండి ఎంత బాగున్నాడో దేవుడు, చాలా బాగున్నాడు. ఇక్కడ పట్నాలు కూడా వేస్తారు చూడండి ఎంత చక్కగా వేసింలో. అంతేకాదు 1000 పిల్లర్స్ టెంపుల్ లాగా అనిపిస్తది మనకు, 1000 స్తంభాల గుడి లాగా చాలా చాలా బాగుంటుంది. అంతేకాదు మనం కోరుకున్న కోరికలు తీర్చడానికి రెడ్ క్లాత్ గాని, గ్రీన్ క్లాత్ గాని, ఎల్లో క్లాత్ లో గాని చూడండి కొబ్బరికాయలు కట్టి అక్కడ మన కోరికను ఏంటో అనుకొని మనసులో అనుకొని కట్టి వస్తారు. అంతేకాదు ఇక్కడ పట్నాలు బోనాలు చేస్తారు. పట్నాలు చూడండి అతను ఒగ్గు కథ ఎంత బాగా చెప్తున్నాడో. వెనకట ఎప్పుడో మన తాతలప్పుడు విన్న ఒగ్గు కథ ఇప్పుడు నేను ఈ రోజు విన్నా, నాకు చాలా హ్యాపీగా అనిపించింది, చాలా ప్రశాంతంగా ఉంది. గుడి చుట్టూ కూడా చాలా ప్లేస్ ఉంది, గ్రీనరీ ఉంది. అక్కడ కూర్చుంటే అసలు రావాలనిపించట్లేదు. మెడిటేషన్ చక్కగా చేసుకోవచ్చు మీరు. ఎంత బాగుందంటే మీ కోరికలు కూడా తీర్చుకోవాలంటే ఇక్కడికి రండి. కోరికల కంటే ఎక్కువ ప్రశాంతత కోసం సందర్శించండి మరి, ఓకేనా?